తొలి సినిమాతోనే తెలుగు సినీరంగంలో విపరీతమైన ఫాలోయింగ్ సంపాదించుకుంది Sridevi. హీరో నాని ప్రొడ్యూస్ చేసిన కోర్టు సినిమాలో జాబిలిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అందులోనూ అచ్చ తెలుగు జాబిల్లిగా తెలుగు టు స్టేట్స్లో విపరీతంగా వైరల్ అయింది. ఇక ఈ విషయానికి పక్కకు పెడితే తన ఫోటోస్ అండ్ డాన్సింగ్ రీల్స్తో social media లో ఎప్పుడూ ట్రెండ్ అవుతూ ఉండే జాబిలి రీసెంట్గా తన ఫ్యాన్స్తో ఓ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. తాను బ్రాండ్ న్యూ luxury car కొన్నట్టుగా ఉన్న ఫోటోలను తన ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్తో పంచుకుంది. ఆ ఫోటోలతో social media లో హాట్ టాపిక్ అవుతోంది ఈమె. కొత్త కారు కొనడం తన డ్రీమ్ అంటూ MG Hector కార్ను పోస్ట్ చేసింది Sridevi. ఇక ఆ కారు ధర 25 లక్షలు అని తెలుస్తోంది. చిన్న వయసులోనే తాను అనుకున్న కలను నెరవేర్చుకుంది జాబిలి. దీంతో ఈ చిన్నది నెట్టింట తెగ ట్రెండ్ అవుతోంది ఇప్పుడు. ఇక కోర్టు సినిమాకు జాబిలి 10 లక్షల రూపాయల పారితోషికం తీసుకున్నట్టు సమాచారం. రెమ్యూనరేషన్ సంగతి పక్కకు పెడితే అంతకు మించి 2 రెట్ల ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది ఈమె. అంతేకాకుండా Tollywood లో వరుస అవకాశాలను దక్కించుకుంటోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ బ్యాడ్ లక్. ఆ హీరో వద్దన్నాడు, నితిన్ ఏమో ఎదురపోయి చేశాడు. రిస్క్ చేసిన కుబేర ప్రొడ్యూసర్ తేడా వస్తే కోలుకోలేని దెబ్బే. హార్ట్ అటాక్, ఆకస్మిక గుండెపోట్లకు అధిక శాతం కారణం అదేనట. సైక్లింగ్ మంచిదా, రన్నింగ్ మంచిదా? విస్తుపోయే నిజాలు. ప్రియురాలి కరివేపాకు కోరిక తీర్చేందుకు దేశాలు దాటి వచ్చిన ప్రియుడు.